హాయ్ సార్, నమస్తే. నేను మీ శ్రీనివాస్ డబ్ల్యూపీసీ. ఇక్కడ చీరాల్లో ఈ డబ్ల్యూపీసీ cupboard వర్క్ చేయడం జరిగింది. ఈ సారు మన సబ్స్క్రైబరు, నన్ను ఒక టూ మంత్స్ క్రితం ఫోన్ చేసి వచ్చి చూడమన్నారు. వచ్చి చూసాము ఆ రోజు. ఓకే, వాళ్ళు మొత్తం ఆలోచించుకొని చెప్తామన్నారు, ఒక వారంలో చెప్పారు. వచ్చి ఇది వర్క్ చేయడం జరిగింది. టోటల్ హౌస్ ఇది కింద floor, ground floor, first floor, పైన పెంట్ హౌస్ ఒకటి సార్. మొత్తం ఇందులో డబ్ల్యూపీసీ వాడటం జరిగింది. ఇక్కడ ఏమేమి వర్క్ చేసామో చూపిస్తాం రండి సార్. ఇది టీవీ యూనిట్ సార్. మొత్తం ఈ టీవీ యూనిట్ ఇట్లా సార్ గారికి ఇట్లా చెప్పారు, చూపిస్తే ఫోటోలు వాళ్ళకి. ఇంకా నేను ప్రొఫైల్ డోర్ ఇట్లా పెడితే బాగుంటుందండి దీనికని ప్రొఫైల్ డోర్ వేయడం జరిగింది, రెండు పక్కల బాక్స్ ఇచ్చి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఇట్లా చేయడం జరిగింది. కిందది వచ్చేసరికి కొంచెం డిజైన్ మార్ మార్పు చేసాం. అక్కడ అక్కడ డబ్ల్యూపీసీ ప్యానల్స్ కొట్టేసాం మొత్తం. చూడండి, అది కూడా కిందది కూడా చూపిస్తాం జస్ట్. ఇంకా బెడ్రూమ్స్ మొత్తం కింద పైన ఒకటే, పెంట్ హౌస్ ఒకటి మారిద్ది. చూద్దాం రండి, మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది master bedroom sir.
Open door చేసుకున్నాం.
Total open డోర్లే ఇచ్చాం ఇక్కడ వీళ్ళకి. స్లైడింగ్ అనేది ఎక్కడ పెట్టలేదు.
కింద కూడా సేమ్ పెట్టాము.
సేమ్ కింద కూడా ఇదే కలర్, ఇదే ప్యాటర్న్ వేసేసాం మొత్తం, ఇదే ప్యాటర్న్ వెళ్ళిపోయింది కింద కూడా సేమ్. ఇది డబ్ల్యూపీసీలో మరమేకు మొన్న ఊడిపోతాయి అంటారు, ఇది కూడా నేనే అన్నారు పడుతుంది చూడండి. ఓకే, ఇది పెయింట్ కూడా క్యాప్సీ పెయింట్ వాడా మొత్తం. చూడండి, మామూలు పెయింట్కి ఈ పెయింట్కి చాలా డిఫరెంట్ ఉంటుంది మనకి. క్యాప్సీ బాగా మెరుపులను, అసలు ఇది ఎదురు చూస్తే బాగా కనిపించింది ఫోటోలో కన్నా కూడా.
మెరుస్తా ఉంది.
పక్క బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది డైనింగ్ ఏరియా సార్. డైనింగ్ ఇట్లా టేక్ జాయ్ లాగా అడిగారు సార్ వాళ్ళు.
గ్లాస్ ఇచ్చి ఓపెన్ డోర్స్ ఇచ్చి.
టోటల్ గ్లాస్ డోర్ నుంచి ఇది డైనింగ్ కాబట్టి ఇక్కడ క్రోకరీ యూనిట్ లాగా కింద ఇన్వర్టర్ పెట్టుకోవడానికి ఇచ్చాడు ఇక్కడ. అందుకని ఇక్కడ కింద ఇట్లా డిజైన్ వేయటం జరిగింది, సిఎన్సి డిజైన్ వేయటం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం రండి సార్.
ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్ సార్. కింద కూడా సేమ్ కలర్ సేమ్ ప్యాంట్ ఉంది, ఇంకే ఏం మార్పు లేదు. అది కూడా జస్ట్ అక్కడ చూపిస్తాం, ఎందుకంటే అక్కడ కింద అది మంచాలు వేసారులే, అందుకని మొత్తం ఇది ఖాళీగా ఉంది. ఇది కూడా total
Open door sir.
open doors,
మొత్తం డబ్ల్యూపీసీ అయినా సార్?
total డబ్ల్యూపీసీనేనండి. ఇదిగోండి మొత్తం ఫ్రేమ్ వర్కే సార్.
సేమ్ వర్క్ బాక్స్ సార్. సార్ అసలు డబ్ల్యూపీసీ అంటే ఏంటి సార్?
డబ్ల్యూపీసీ అంటే వుడ్ పాలిమర్ కాంపోజిట్. అది ఈ డబ్ల్యూపీసీ అనేది చెదలు బాగా ఎక్కువ ఉన్న దగ్గర అయితే ఇది బాగా పనిచేసిద్దండి మనకి. అసలు ఈ మామూలుగా అయితే మార్కెట్లో ఏంటంటే మనకి ఇది ఆల్ స్టోన్, ఈ కోస్ట్ కంపెనీలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఈ కోస్ట్ వాడటం జరిగింది. ఈ ఇంటి వాడికి ఈ కోస్ట్, ఆల్ స్టోన్ ఉంది, ఈ కోస్ట్ రెండు బాగుంటాయి, కానీ ఇక్కడ ఈ కోస్ట్ వాడటం జరిగింది. బయట మార్కెట్లో ఏంటంటే మనకి జనరల్గా ఎవరు ఈ కలర్ ఈ చెప్పరు, కంపెనీ చెప్పరు. డబ్ల్యూపీసీ అని ఏదో మార్కెట్లో దొరికేది, వాళ్ళకి అందుబాటులో ఉన్నది, వాళ్ళు ఒప్పుకున్న రేటుని బట్టి తెచ్చి బిగిస్తారు. మరి రేట్ ఎంత అయితే తీసుకుంటారో నాకు తెలియదు, కానీ మనకు తెలియదు. వాళ్ళకి అందుబాటులో ఉన్న తెచ్చి బిగిస్తారు. అందులో ఏంటంటే కొన్ని మీరు చెప్పిన మీరు అనుమానించిన స్క్రూలు చూడటం కానీ స్క్రూ వదిలేయటం కానీ ఉంటుంది. దీనికైతే నేను ఏలాడబడి చూపించాను ఇందాక మీకు, ఆ ప్రాబ్లం రాదు. మీరు చూస్తూనే ఉన్నారు అంతకుముందు వీడియోలు కానీ ఈ వీడియోలు కానీ, మేము ప్రతి వీడియోలో చూడటం జరుగుతుంది. మనం చెదలు ఉంటే నువ్వు అడుగు ఎంత ఖర్చు పెట్టినా అడుగు రెండు వందలు పెట్టి మూడు వందలు పెట్టి కొన్నా కూడా అది వుడ్ అయితే ఆగదు. మీరు ఎలాంటి తెచ్చుకున్న వుడ్ చెదలు ఉంటే పని చేత ఇచ్చిన వాళ్ళు చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ పెయింటింగ్ కూడా అందరూ వేయటం చేత కాదు, ఈ బయట మా బయట వాళ్ళు వేయలేరు ఈ పెయింట్. ఈ కొంతమంది వేస్తారు ఈ పెయింట్ కూడా, అందరికి రాదు ఇట్లా ఈ గీతలు గీయటం కానీ ఈ ప్యాంట్రీ వేయటం కానీ ఏదైనా సరే. చూసారుగా లైన్స్ కానీ ఏదైనా సరే ఎక్కడ ఎట్లా కనిపిస్తుందో వర్క్ నిండుతనం. అంటే మనం సెలెక్ట్ చేసుకునే పెయింట్ని బట్టి కూడా ఆ లుక్ అనేది మారుతూ ఉంటుంది. ఇది కిచెన్ సార్. ఇది పూజా షెల్ఫ్ అండి. పూజా షెల్ఫ్కి ఇట్లా వేయటం జరిగింది. కింద వచ్చేసరికి పూజా రూమ్ సపరేట్ వచ్చింది. ఇక్కడైనా ఇట్లా షెల్ఫ్ ఇచ్చారు. ఇంకా కిచెన్లో ఇట్లా వేయటం జరిగింది. దీనికి ఒక మూడు బాస్కెట్లు, ఒక బాటిల్ ర్యాకు, ఈ సిలిండర్ పెట్టుకోవడానికి, రెండు ఓపెన్ డోర్లు, పైన ఉన్న ప్రొఫైల్ వేయటం జరిగింది మొత్తం. పైన ఇట్లా ఓపెన్ డోర్లు ఇవ్వడం జరిగింది. ఇది కలర్ మొత్తం చాయిస్ మేడం గారు తీసుకున్నారు. వాళ్ళకి ఈ కలర్ మాకు కావాలి, మాకు ఇంతే కావాలంటే ఇట్లా కలిపి చూపించి ఇట్లా వేయటం జరిగింది. సార్ పెంట్ హౌస్ చూద్దాం.
టీవీ ఇవ్వడం జరిగింది. ఇది ఓపెన్ డోర్లే. ఇది హైడ్రాలిక్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు ఓపెన్ డోర్లు ఇవ్వడం. కిచెన్ అండ్ బెడ్రూమ్ కలిపి ఉంది. ఇక్కడ పూజ యూనిట్ ఇవ్వడం జరిగింది. కిచెన్ ఇది. ఇక్కడ మూడు బాస్కెట్లు ఇవ్వడం జరిగింది. ఇది పైన ప్రొఫైల్ ఇవ్వడం జరిగింది. పైన మొత్తం ఓపెన్ డోర్లు ఇవ్వడం జరిగింది సార్. ఇది బెడ్రూమ్ వార్డ్రోబ్ టైప్లో ఇచ్చాం సార్. ఇది కిచెన్ అను బెడ్రూమ్ కంబైన్గా వచ్చింది, కంబైన్గా ఉండిద్దని ఇంక ఇది ఇట్లా వేయడం జరిగింది.
సార్ ఇప్పుడు కాస్ట్ ఎంత పడుతుంది సార్ మనకి?
కాస్ట్ వచ్చి ఆల్ స్టోన్ ఫ్రేమ్ వర్క్ అయితే ఎనిమిది వందలు సార్, బాక్స్ వర్క్ పదమూడు వందలు ఆల్ స్టోన్లో. ఈ కాస్ట్ అయితే ఏడు వందల యాభై, ఫ్రేమ్ వర్క్ బాక్స్ అయితే పన్నెండు వందల యాభై. ఇట్లా పెయింటింగ్ వేసి ఇస్తాం. అంటే హెచ్డి కంపెనీ వచ్చింది, ఈ ఈ కంపెనీ రాదు పెయింటింగ్. వన్ సైడ్ పెయింట్ వచ్చింది, మనకి కనిపించే భాగం అంత. లోపల ఇట్లా ఉంటుంది షీటు, మీకు లోపల ఇట్లా ఉంటుంది షీటు. ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కొంతమంది, అందుకని ఇదిగోండి చూసుకోండి. ఇదంతా ఈ కోస్ట్ వాడటం జరిగింది ఇక్కడ. ఇంకోటి ఏంటంటే డబ్ల్యూపీసీ మీద ఎక్కువ చెప్పే మాట స్క్రూస్ ఊసిపోతాయి అంటగా, ఊడిపోతాయి అంటగా అంటారు. కంపెనీ వుడ్ వాడుకుంటే నెంబర్ వన్ ఉంటుంది సార్, ఊడిపోదు ఏం పోదు. కంపెనీ మంచిది, ఆల్స్టోన్ కానీ ఈ కోస్ట్ కానీ ఫ్లోరెస్టా, ఇంకా కొంచెం కాస్ట్ పెట్టుకుంటే ఫ్లోరెస్టా ఉంది. ఈ వాడుకుంటే మీకు నెంబర్ వన్గా ఉంటుంది. మనం మార్కెట్లో దొరికే ఈ తక్కువ రకం తెచ్చుకొని వాడినాక ఊడిపోయింది, ఆయన పని వచ్చింది రాదు, ఆయన మేస్త్రి చేసి ఆయనకి ఆయన చేయడం రాకపోయినా ఊడిపోయింది. ఏ మర్మేకి వాడేది కూడా తెలియదు కొంతమందికి, ఎట్లా మర్మేకి వాడాలా ఎట్లా బిగియాలనేది కూడా. తోకాలకి దారాలకి చేయకుండా వెళ్ళిపోతారు, ఏదో చేసాం వాళ్ళే మనం ఉన్నంత సేపు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే రేట్లు నేను రేటు తగ్గించి చేస్తే క్వాలిటీ తగ్గిపోయింది, అందుకని నేను ఒప్పుకోను ఆ పని కూడా. నేను రేటు తీసుకుంటాను, క్వాలిటీ ఇస్తాను, మీకు మంచి క్వాలిటీ అప్లై అవుతాయి. ఏదైనా సరే చెక్ చేసుకోవచ్చు నా మెటీరియల్, ఎందుకంటే నేను రూపాయి అడ్వాన్స్ తీసుకోను మీ దగ్గర. మెటీరియల్ వచ్చి పని చేసినాక నేను మిమ్మల్ని డబ్బులు అడుగుతుంది, పని చేసినాక అడుగుతున్నా, మెటీరియల్ పెట్టి డబ్బులు అడగట్లా. కంపెనీలు వాడుకొని మంచి పని వచ్చిన ఆయన పెట్టుకుంటే నెంబర్ వన్గా ఉంటుంది, పనికి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను ఏలాడబడి కూడా చూపించా ఇందాక మీకు, నేను మళ్ళీ ఏలాడబడమా చూపిస్తాను.
అవును, ఆ అబ్బాయిని పిలుద్దాం. నాగరాజు ఇట్రా, డోర్ అయితే ఏలాడబడు, కొంచెం ఏలాడబడు, అది కూడా చూడండి ఈ అబ్బాయి ఎట్లా ఏలాడబడుతున్నాడు అది చూడండి. అదిగో అది ఇతను మంచి మేస్త్రి మాకు. ఈ ఇతను ఫస్ట్ టైం డబ్ల్యూపీసీ చేయటం. నేను వచ్చాను ఒక రోజు దగ్గర ఉన్నాను, వర్క్ చూపించాను, ఓకే చేశాడు. మళ్ళీ ఆయన అలవాటుపడ్డాడు, ఆయన చేసిన పనికి తేడా లేదు. ఎందుకంటే ఆయన నేను చూసి ఆ పనోడిని మొత్తం చూడక్కర్లా, మనం జస్ట్ అట్లా టచ్ అయితే తెలిసిపోయింది ఆయన పనోడా కాదా అనేది. నాకు మూడు సంవత్సరాల నుంచి పరిచయం, నా పనులన్నీ ఫాలో అవుతా ఉంటాడు. ఆ చీరాల ఏళ్ళు కూడా పక్కన, చీరాల పక్కన, సార్ నేను చేస్తాను వర్క్ ఉండి చెప్పండి అన్నాడు. చీరాల్లో వచ్చింది మాకు, చేపించాను, చూశారు మీ కళ్ళ ముందే. కొత్త ఆయన చేస్తే ఎందుకంటే ఆయన అనుభవం, మంచి అనుభవం ఉంది వర్క్లో, మంచి ఇది టెక్నీషియన్. మీరు కూడా మంచి మెటీరియల్ ఇస్తే ఆయన ఆశ్చర్యపోయాడు, నేనా ఈ పని చేసింది అని. చూశారు ఈ పనులు ఎక్కడ తేడా ఉందా, మొత్తం ఆయన చేసింది. నాగరాజు ఇతని పేరు. అది మొత్తం నా దగ్గర పెయింట్ నాగరాజు ఒక ఆయన, కార్పెంటర్ నాగరాజు ఇద్దరు ఉన్నారు. ఈయన కూడా మంచి పని మంతుడు. అది.
ఇప్పుడు మీరు చూసింది మొత్తం కూడా ఫస్ట్ ఫ్లోర్ అండ్ పైన పెంట్ హౌస్ చూసారండి. గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి సేమ్ డిజైన్స్ అనేవి వస్తాయి, కాకపోతే పూజా రూమ్ ఒకటి యాడ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది పూజా రూమ్ కి సంబంధించిన డబ్ల్యూపీసీ డోర్ ఏదైతే ఉందో ఆ డోర్ నే మీరు చూస్తున్నారు అనమాట. ఇది వుడ్ స్ట్రక్చర్ వచ్చేటట్లు దీని మీద డిజైన్ అనేది తీసుకొని చాలా అందంగా వచ్చేటట్లు ఈ పూజా రూమ్ ని కూడా నిర్మించడం జరిగింది. ఇది కూడా మీరు క్లియర్ గా అయితే చూడవచ్చు. ఇంకా యాజ్ it is ఉంటుంది. సో మీరు కూడా డబ్ల్యూపీసీ cupboard వర్క్ అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే శ్రీనివాసరావు గారి ఫోన్ నెంబర్లన్నీ డిస్క్రిప్షన్ లో ఉంటాయండి. అలాగే మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.